అరే కానీ ఇది మండలి.
ये
ధర भी पढ़ना।
ప్రభుత్వ మద్దతు ధర.
अच्छा देना पेपर में।
ఆడియో.
ఇవ్వడే.
నమస్కారం. కంగ్టి మండలం లోపల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం కింద రాష్ట్ర ప్రభుత్వం కనీస మద్దతుతోని 3180 రూపాయలతోని జొన్నల కొనుగోలు కేంద్రం ఈరోజు కంగ్టి మండలంలో ప్రారంభించడం జరిగింది. మండలంలో దాదాపుగా 6600 ఎకరాల్లో జొన్నను సాగు చేయడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఈ కనీస మద్దతు ధరతోని ప్రభుత్వానికి ధాన్యాన్ని తీసుకొచ్చి వాళ్ళు లబ్ధి పొందాల్సిందిగా కోరుతున్నాము. రైతులు ఎవరు కూడా బయట దళారులకు అమ్మి మోసపోకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ కొనుగోలు కేంద్రాన్ని అందరూ కూడా విరిగా వాడుకోవాలి. రైతులు దానికంటే ముందు ఇక్కడ తీసుకురావడానికంటే ముందు కూడా వాళ్ళ శాంపుల్ని ఇక్కడ తీసుకొచ్చి చెక్ చేసుకొని, అంటే ఆ ఫేక్ నామ్ ప్రకారం ఉందో లేదో చెక్ చేసుకొని, వాళ్ళ పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, దాంతోపాటు బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్తో పాటు తీసుకొచ్చి సెంటర్కి రావాల్సి ఉంటుంది. మళ్ళీ దాంతోపాటు ధృవీకరణ పత్రం ఏఓ దగ్గర పొందాల్సి ఉంటుంది.